హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. విజయదశమి రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిద్దామని వీడియో తీశాను. మా కొత్తగూడెంలో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా. మా కొత్తగూడెంలో ఈవినింగ్ పూట జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ రావణాసురుని దహిస్తారండి. సో అదంతా పూ ఎలా చేస్తారు ఏంటనేది వీడియో తీశాను. ముందుగా అయితే అమ్మవారికి పూజ చేసి జమ్మి చెట్టుకు కూడా పూజ చేసుకొని ఈ విధంగా మనకి ఏమైనా కోరికలు ఉంటే రాసుకొని జమ్మి చెట్టుకి పెడితే మనకు కోరిక ఉంటే తీరుతుందండి. ఇంకా పూజ అంతా అయిపోయాక మనకి బొట్టు ఉన్న అక్షింతలు కూడా ఇస్తారండి. అసలు మనం ఎందుకు ఈ జమ్మి చెట్టుని పూజిస్తామంటే అమ్మవారికి ఈ జమ్మి చెట్టు దగ్గర అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఈ జమ్మి చెట్టుని వెనకట అంటే పాండవులు కానీ రాముడు కానీ ఎవరైనా కానీ ఏదైనా పూజకి యుద్ధానికి వెళ్లే ముందు ఈ జమ్మి చెట్టుని పూజించుకొని వెళ్తే యుద్ధం బాగా జరిగేదని నమ్మకం అండి. అసలు జమ్మి చెట్టు చుట్టూ తిరగడం వల్ల శత్రునాశనం కానీ విజయం ధైర్యం లభిస్తాయి. ఇది పాండవుల విజయానికి కారణమైన శుభ చెట్టు అండి. శక్తివంతమైన ప్రకృతికి వానరుగా ఇది వాయువుగా శుద్ధి చేస్తుంది అన్నమాట. ఈ విధంగా దీనికోసం అని చెప్పేసి ఈ జమ్మి చెట్టుని పూజిస్తారండి. సో ఇంకా ఈ పూజ అంతా అయిపోయాక ఇక్కడ అక్కడ అంటే అమ్మవారి ఊరేగింపులు కూడా జరిగాయి అనమాట. ఇంకా అది కూడా వీడియో తీశాను. క్రాకర్స్ అయితే ఫుల్ కాల్చారండి, చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి ఇవన్నీ క్రాకర్స్. సో చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే నాకు తెలిసి మ్యాక్స్ కొత్తగూడెంలో వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి విజిట్ చేస్తారండి. ఇక్కడ చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. అసలు రావణాసురుని ఎందుకు దహిస్తారో తెలుసా అండి? మనకి నైన్ డేస్ అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ఈ రావణాసురుడు చాలా పూజ చేస్తా అంటే అందరిని డిస్టర్బ్ చేసేవాడంట. ఇంకా అమ్మవారికి కోపం వచ్చి లాస్ట్ రోజున ఆ విధంగా రావణాసురుని దహిస్తుందనమాట. ఈ రావణాసురుని ముందు చూసారా, ఈ క్రాకర్ది నాగుంపాంలకి ఇట్లా కాటేసినట్టుగా అదొక క్రాకర్ పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ క్రాకర్స్ ఉన్నాయండి, చాలా బాగా అనిపించింది. సో ఇంకా అంత అయిపోయాక లాస్ట్కి రావణాసురుని కాలుస్తారండి. ఇంకా చూడండి, ఇక ఇప్పుడు రావణాసురుడి స్టార్ట్ అయిందనమాట. ఫుల్ క్లౌడ్ అండ్ ఫుల్ క్లౌడీగా ఉందన్నమాట. చాలా ఎంజాయ్ చేసాం. చిన్నపిల్లల్ని అయితే ఇక్కడ తీసుకెళ్ళకండి, మిస్ అవుతారు. ఇంకా అందరు ఫోన్లలో వీడియోలు ఫోటోలు తీసుకుంటే చాలా ఎంజాయ్ చేశారు అందరూ. సో ఇక్కడ మన కొత్తగూడెం వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వస్తే మాత్రం కామెంట్ చేయండి. సో మేమైతే ఈ విధంగా ఎంజాయ్ చేసాం. ఇంకా వంటలు అంటారా, chicken mutton pakodi, chicken pakodi, బజ్జీలు, పూరీలు, ఇంక ఇవన్నీ చేసుకొని తినేసి ఇంకా ఈవినింగ్ వెళ్ళి ఇక్కడ పూజ ఇక్కడ ఇది చూసేసుకొని ఇంకా అమ్మవార్లు అన్ని మిగతా అమ్మవార్లను కూడా చూసి పూజ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయానండి. I love you, bye.